రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ముంబై మహానగరపాలిక అసిస్టెంట్ కమిషనర్ అల్లె చక్రపాణి ముంబై వ్యాపారవేత్తలైన ఆడపు వేణు, మార్గం గోపిలను ఘనంగా సన్మానించారు. స్థానిక మార్కండేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి వారిని ఘనంగా శాలువలతో సన్మానించారు. ముంబై, మహారాష్ట్ర, భివండి వంటి రాష్ట్రాల్లో గొప్ప వ్యాపారవేత్తలుగా పద్మశాలులు ఎదగటం చాలా గొప్ప విషయమని అన్నారు. పద్మశాలులు ఇదే విధంగా ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘ సభ్యులు తదితరులున్నారు.
సంతోషకరమైన విషయం. ఈ మన రిపబ్లిక్ డే గురించి మన అల్లె చక్రపాణి.
మార్కండేయ, జై పద్మశాలి. ఇటీవలనే మనము మార్కండేయ జయంతి ఉత్సవము చాలా ఘనంగా ముంబైలో చేసుకున్నాం. చెప్పదలసింది ఏంటంటే, మన యొక్క తెలుగువారు చాలా చోట్ల ఉన్నారు, చాలా ఉన్నత స్థాయిలో కూడా ఉన్నారు. కాకపోతే అందరూ కలిసి ఐక్యమత్యంగా ఉంటే మనది ఒక పెద్ద ఫోర్స్గా మనం నిర్మాణం చేయొచ్చు. ఈనాడు మనము డెబ్బై ఏడు సెవెంటీ సెవెంత్ గణతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాము మన భారతదేశంది. ఈ కార్యక్రమం జరుపుకునేందుకు శ్రీ పిల్లమార గంగాధరం నా స్నేహితుడు ముంబైలో ఈ గ్రామ లోపట అతడు మొన్ననే వచ్చిపోయిండట మార్కండేయ జయంతికి. నన్ను మీరు పిలిచినందుకు చాలా కృతజ్ఞతలు. ఈ యొక్క రుద్రంగి గ్రామము రాజన్న సిరిసిల్ల జిల్లా లోపట చాలా పేరు కాంచింది. నేను కూడా తెలంగాణలో మూడవ తరగతి దాకా నేర్చుకున్నాను. బొంబాయిలో ఏడవ తరగతి దాకా తెలుగులోనే చదివాను. అందు గురించి నాకు తెలుగు రాసుడు చదువుడు అన్నీ వస్తాయి. కాకపోతే ఏంటంటే చాలామంది బొంబాయిలో ఉన్నప్పుడు మన తెలుగు మర్చిపోతారు. కానీ మాతృభాష గురించి బొంబాయిలో కూడా చాలామంది ఇప్పటికీ తెలుగులో మాట్లాడతారు. తెలుగును ఎట్లా అభివృద్ధి చెందాలని చాలా ప్రాధేయపడతారు. ఇప్పుడు నా స్నేహితుడు ఆడెపు వేణుగోపాల్ కూడా థానా లోపల చాలా పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ. భీవండి లోపల కూడా చాలామంది పద్మశాలీలు ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ భీవండి లోపల చాలా ఏళ్ల కింద మన పద్మశాలి వాళ్ళు చాలా అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద లూమ్స్, మిల్లులు పెట్టుకొని చాలా ఉన్నత స్థాయికి ఎ- ఎదిగారు. సో చెప్పదలసింది ఇంతే కి మనం ఈ విధంగానే అందరం ఒకవేళ ఐకమత్యంగా ఉంటే మనది ఒక పెద్ద.